మనిషి జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. కొన్ని రోజులు చీకటిలా సమస్యలు, కష్టాలు, బాధలు మనసుని నలిపేస్తూ ఉంటాయి. కానీ ప్రతి చీకటి శాశ్వతం కాదు. తెల్లవారితే వెలుగు తప్పనిసరిగా వస్తుంది. అలాగే ప్రతి కష్టానికి కూడా ఒక కొత్త వెలుగు తప్పకుండా వచ్చి తీరుతుంది. మీ జీవితంలో కష్టం తొలగి సంతోషాలు, మీరు ఆశిస్తున్న ఫలితాలు, మీ జీవితం మారుతుంది అని చెప్పడానికి విశ్వం మీకు కొన్ని సంకేతాలను అందిస్తోంది. ఆ సంకేతాలు, సూచనలు ఏంటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇటువంటి సంకేతాలు మీకు కనిపిస్తుంటే కనుక అవి వార్నింగ్ అని అస్సలు అనుకోవద్దు. అవి ఒక కొత్త ఆహ్వానం, మీ జీవితానికి ఆనందాలను అందించే సంకేతాలు. మీ జీవితం ఇప్పుడు ఒక కొత్త దశలోకి ఆరంభమవుతుంది. అందుకని ఇప్పుడు ఈ వీడియోని మీరు చూడగలుగుతున్నారు. ఇది కూడా విశ్వం మీకు అందించే సంకేతాలలో ఒకటి. మరి విశ్వమిచ్చే ఆ సంకేతాలు, సూచనలు ఏంటో తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు వినండి. ఎందుకంటే ఈ వీడియోలో చెప్పబోయే ఆఖరి సంకేతం చాలా మందిలో మనసుని కదిలించే ఆశను, మీలో ధైర్యాన్ని నింపుతుంది. ఇప్పటి వరకు నిరాశతో ఉన్న మీ జీవితంలో ఒక వెలుగుని, ప్రశాంతతని నింపుతుంది. రండి, విశ్వం మీకోసం మీ జీవితంలో కష్టాలను ఇక ముగుస్తున్నాయి అని చెప్పడానికి ఎలాంటి సంకేతాలను మీకు అందిస్తుందో తెలుసుకుందాం. ఇప్పుడు శాంతంగా కూర్చుని ఒక లోతైన శ్వాసను తీసుకొని వదలండి. మీ మనసును శాంతపరిచి విశ్వం మీకోసం చెప్పబోయే ఆ రహస్యాలను గుర్తించండి. ఇక విశ్వం మీకు అందించే సంకేతాలలో మొదటి సంకేతం మీకోసం కొత్త అవకాశాలు తలుపులు తట్టడం. అది ఎలా అంటే, అనుకోని కాల్స్, ఒక కొత్త వ్యక్తి, ఒక చిన్న పుస్తకం, ఇలా ఏదో ఒక రూపంలో మీరు వెతుకుతున్న విషయాలకు సంబంధించి అవకాశాలు, సమాధానాలు దొరుకుతూ ఉంటాయి. మీకు కొంచెం కూడా ఊహించని అవకాశాలు మీకు ఎదురుపడుతూ ఉంటాయి. అంటే విశ్వం మీకు ఇస్తున్న సంకేతమే అని గుర్తించాలి. మీరు కొంచెం కూడా ఊహించని అవకాశాలు మీకు ఎదురవుతూ ఉంటాయి. ఇలా ఎదురవుతున్నాయి అంటే ఇది విశ్వం మీకు ఇస్తున్న సంకేతం. ఇక రెండవది ఒంటరిగా ఉండాలనే కోరిక. ఇప్పటి వరకు గుంపులో జీవించిన మీరు ఇప్పుడు సైలెన్స్ ని వెతుక్కుంటారు. బయట సౌండ్స్ కన్నా లోపల మీ ఇన్నర్ వాయిస్ ఎక్కువగా మిమ్మల్ని ఆకర్షిస్తుంది. దీన్ని చాలా మంది ఒంటరితనంగా ఉండటాన్ని డిప్రెషన్ గా భావిస్తూ ఉంటారు. కానీ ఇది మీకు విశ్వం చెప్పే గాఢమైన మాట. మీ ఆత్మశక్తి నుండి వచ్చే శబ్దాన్ని వినడం కోసం మీలో ఒంటరిగా ఉండాలి అనే ఆలోచన కలుగుతుంది. ఇలా మీలో కూడా జరుగుతుంది అంటే ఇది విశ్వం మీ కష్టాలను తీర్చబోయే ముందు మీకు ఇచ్చే సంకేతం. అలానే మీ కష్టాలకు మార్గాలను కూడా ఒంటరితనం నుండే గ్రహించగలుగుతారు. ఇక మూడవది సంకల్పాలు బలంగా పనిచేయటం. మీరు ఒక ఆలోచన పెట్టగానే వెంటనే దాని ఫలితాన్ని పొందుతారు. వెంటనే మీకు అనుకూలంగా ఫలితాన్ని రావడం చూస్తారు. మీరు ఒక ఆలోచన పెట్టగానే యూనివర్స్ నుండి రెస్పాన్స్ వెంటనే వస్తుంది. ఒక చిన్న నిర్ణయం పెద్ద కోఇన్సిడెన్స్ గా ఏర్పడుతుంది. ఒక థాట్ ఒక పర్సన్ ని మీ వద్దకు చేర్చుతుంది. ఆ పర్సన్ ద్వారా అవకాశం మీకు ఎదురవుతుంది.
కానీ దీన్ని మీరు యాదృచ్ఛికం అనుకుంటారు. కానీ ఇది మీ సంకల్ప శక్తి. ఇది విశ్వం మీకు స్పష్టంగా చెబుతున్న సంకేతం. నీ మాట, నీ ఆలోచన, నీ సంకల్పం ఇవే నీ భవిష్యత్తుగా మారుతున్నాయని విశ్వం మీకు తెలియపరిచే సంకేతం. ఇక నాలుగవది, పాత సంబంధాలు, అలవాట్లు దూరం అవటం. ఇది కూడా విశ్వం మీకు ఇస్తున్న సంకేతమే. ఇప్పటి వరకు మీరు ముఖ్యమైన వ్యక్తులుగా అనుకుంటున్న వారు మీకు దూరం అవుతారు. మీరు విడిచి ఉండలేని అలవాట్లను మీరుకు మీరుగా విడిచిపెట్టాలని నిర్ణయించుకుంటారు. ఇవి డిస్ట్రాక్షన్ కాదు, ఇది కొత్త కన్స్ట్రక్షన్. విశ్వం కొత్త మార్గాలను అందివ్వడం కోసం పాత మార్గాలను మూసేస్తూ ఉంటుంది. ఒకవేళ మీకు కూడా ఇలాంటి సంకేతం ఎదురైతే బాధపడుతూ ఉండకండి. ఇవి విశ్వం మీ మేలు కోరి మీ జీవితం మార్పు కోసమే ఇటువంటి పరిస్థితులను ఏర్పరుస్తుంది. అందుకని ఇది కూడా విశ్వమిచ్చే సంకేతాలలో ఒకటి. ఇక ఐదవది, మీలో చిన్న చిన్న విషయాల్లో కూడా మార్పు రావడం. నిన్నటి వరకు మీకు ఎంతో కోపం, చిరాకు తెప్పించే మాటలు ఇప్పుడు మీకు గాలి మాటల్లాగా అనిపిస్తాయి. అలాంటి సమస్యలు మిమ్మల్ని కదిలించలేవు. ఇది విశ్వం మిమ్మల్ని శాంతి స్థితిలోకి నడిపిస్తున్న సంకేతం. దీని గురించి పతంజలి యోగం ఒక మాట చెప్తుంది, చిత్తవృత్తి నిరోధ అని. అంటే మనసు వశమవుతున్నప్పుడు కొత్త దశ మొదలవుతుంది అని. చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న మాటలు మిమ్మల్ని తాకకుండా ఉండి మీ మనసు ప్రశాంతంగా మారుతుంది అంటే ఇది విశ్వం మీ జీవితం మారబోతుంది అని చెప్పే సంకేతాలలో ఒకటి. ఇక ఆరవది, లోపల నుండి అనిర్వచనీయమైన శాంతి కలగడం. మీ సమస్యలు ఏమీ తీరకపోయినా సరే మీలో ఒక కారణం లేని ఆనందం పుడుతుంది. ఇది అవేకినింగ్, కొత్త జీవన దశలోకి అడుగు పెడుతున్నారు అని విశ్వం మీకు చెబుతున్న సంకేతం ఇది. ఇక ఏడవది, కొత్త ఆలోచనలు, కొత్త దిశలు. ఇప్పటి వరకు మీరు ఒక దిశలో జీవించారు, కానీ అకస్మాత్తుగా మీ అంతరాత్మ చెప్తుంది ఇంకా గొప్పది మీరు చెయ్యాల్సి ఉంది అని, ఇంకా మీరు వెళ్లాల్సింది వేరే మార్గమని మీకు అనిపిస్తూ ఉంటుంది. ఇది కేవలం మనసులో కలిగే సాధారణమైన ఆలోచన అయితే కాదు, ఇది విశ్వం నుండి వస్తున్న సంకేతం. మీ ఫ్రీక్వెన్సీ మారినప్పుడు మీలో కొత్త ఆలోచనలు కలుగుతాయి. అందుకే మీరు కలలు కన్నవి, మీరు ఊహించినవి మేనిఫెస్ట్ అవబోతున్న పిలుపులు ఇవి. ఈ సంకేతాలు మీకు ఎదురవుతున్న కష్టాలు మిమ్మల్ని భయపెట్టడానికి కాదు, మిమ్మల్ని ధైర్యవంతులుగా మార్చడానికి. ఇటువంటి సంకేతాలు మీ జీవితంలో కనబడినప్పుడు ఇవి ఒక డివైన్ ఆహ్వానంగా భావించండి. ఇవి మీకు కొత్త అవకాశాలు, కొత్త ఆశలు, కొత్త శాంతిని అందించే విశ్వస్వరాలు. మీ ఆలోచన, మీ సంకల్పం, మీ విశ్వాసం ఇవే మీ భవిష్యత్తు. నీవు నీలోని ఆత్మశక్తిని నమ్మితే విశ్వం మీకు అద్భుతమైన దారులను తెరుస్తుంది. కనుక ఈ రోజు నుండి ఒక సంకల్పాన్ని పెట్టుకోండి. నేను భయపడను, నేను వెనకడుగు వేయను, నా కొత్త జీవన దశను విశ్వంతో కలిసి స్వాగతిస్తాను అని విశ్వానికి ఇప్పుడే మీ మాటగా చెప్పండి. విశ్వం అందించే అవకాశాలను, దారులను అందుకోవడానికి మీరు సిద్ధంగా ఉంటే గనుక నేను సిద్ధమే అని కామెంట్స్లో తెలియజేయండి.
మీ స్వరం విశ్వాన్ని తాకుతుంది. ఎఫర్మేషన్స్ ఎలా చెప్పాలి లేదా ఎలా రాయాలి అని అడుగుతున్నారు. కొందరికి ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో రాదు అని చెప్పమంటున్నారు. కానీ ఎఫర్మేషన్ ఇలాగే చెప్పాలి, ఇంగ్లీష్లోనే చెప్పాలి అని రూల్ ఏం లేదు. తెలుగులో అయినా చెప్పొచ్చు. ఎఫర్మేషన్ అంటే మన కోరిక, మన కోసం మనం ఏం కావాలనుకుంటున్నామో అదే ఎఫర్మేషన్. కాబట్టి మనం ఏం చెప్పాలనుకుంటే అది తెలుగులోనే చెప్పొచ్చు. మనం 369 మేనిఫెస్టేషన్ ఫాలో అయ్యే వాళ్ళు తెలుగులోనే రాయొచ్చు. ఇంగ్లీష్లోనే రాయాలని రూలేం లేదు. కానీ ఏం రాసినా ఏం చెప్పినా ప్రజెంట్ టెన్స్లోనే ఉండాలి. మనం అనుకున్నది జరిగిపోయినట్టు, మన కోరిక తీరిన జీవితంలో మనం జీవిస్తున్నట్టు ఎఫర్మేషన్ ని తయారు చేసుకోవాలి. మీ ఎఫర్మేషన్స్ లో పాజిటివ్ వర్డ్స్ తప్ప నెగిటివ్ వర్డ్స్ అస్సలు లేకుండా చూసుకోవాలి. అంటే ఇలా అవ్వకూడదు, ఇలా జరగకూడదు, ఇది తప్పించి ఇంకేమైనా అవ్వచ్చు లాంటి వర్డ్స్ యూజ్ చేయకూడదు. ఇంగ్లీష్లో అయితే నో, not, without లాంటి వర్డ్స్ యూజ్ చేయకుండా ఉండండి. మీకు ఒక కార్ కావాలని అనుకోండి, దాని కలర్ ఏంటి, మోడల్ ఏంటి అని మీకు ముందే తెలియాలి. అది డిసైడ్ అయ్యాక ఒక ఎఫర్మేషన్ ని రాసుకోండి. ఉదాహరణకి నేను నా సొంత రెడ్ కలర్ ఆడి R8లో ప్రయాణం చేస్తున్నాను. అదే ఇంగ్లీష్లో అయితే I'm driving my own red colour Audi R8 car అని ఎఫర్మేషన్ రాసుకోవాలి. మీరు ప్రాబ్లమ్స్ లో ఉన్నారనుకోండి, నా ప్రాబ్లమ్స్ అన్ని పోవాలి అనుకోవద్దు. మీకు ఒక డిసీజ్ ఉంటే డిసీజ్ పోవాలి అని చెప్పుకోవద్దు. మీరు ఇలా చెప్పుకోండి, నేను చాలా సంతోషంగా పూర్తి ఆరోగ్యంతో జీవిస్తున్నాను, I'm living healthy and happy life అని ఈ విధంగా చెప్పుకోండి. మేనిఫెస్టేషన్ లో ఎప్పుడూ సమస్యలు చెప్పుకోవద్దు. మీరు మీ సమస్యని గుర్తు చేసుకున్నప్పుడే మీ మైండ్కి నెగిటివ్ థాట్స్ వస్తాయి. కాబట్టి సమస్యని వదిలేసి సొల్యూషన్ ని తలుచుకోండి. మీకు ఏం కావాలో దాన్ని తలుచుకోండి, ఏం వద్దో దాన్ని కాదు. అలాగే ఇప్పటి వరకు చేసిన అన్ని మేనిఫెస్టేషన్ వీడియోస్ లో కూడా చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు. అందులో చాలా మంది స్పెల్లింగ్ మిస్టేక్స్ కూడా రాస్తున్నారు. అది ఓవర్లుక్ లో టైపింగ్ మిస్టేక్స్ వల్ల తప్పులు రాస్తున్నారేమో. మేనిఫెస్టేషన్ చేసినప్పుడు మన ఉద్దేశం ముఖ్యం కానీ స్పెల్లింగ్ మిస్టేక్స్ కాదు అని మీరు అనుకుంటే ఒక విషయం గుర్తుపెట్టుకోండి. మనం ఎఫర్మేషన్ రాసేటప్పుడు ఉద్దేశం ఎంత ముఖ్యమో మన ఏకాగ్రత కూడా అంతే ముఖ్యం. Thank you universe అని చెప్పే కామెంట్స్ లో చాలా మంది thank you universal, thank you university అని రాసే వాళ్ళు కూడా ఉన్నారు. మీరు కామెంట్స్ లో కూడా పూర్తి కాన్సన్ట్రేషన్ తో గ్రాటిట్యూడ్ చెప్పుకోవాలి. మీరు thank you చెప్పేది ఈ విశ్వానికి కాబట్టి thank you universe అని రాయండి. మీరు మీ మేనిఫెస్టేషన్ ఎంత కాన్సన్ట్రేషన్ తో చేస్తున్నారో మీకు తెలియాలి. నేను అందరినీ అనట్లేదు, కానీ కొందరు తప్పులు రాసేవారిని అంటున్నాను. మేనిఫెస్టేషన్ అనేది ఏ సరదా కోసమో లేదా టెస్టింగ్ కోసమో చేయకండి. ఇంగ్లీష్లో చెప్పడం రాకపోతే తెలుగులో అయినా విశ్వానికి ధన్యవాదాలు అని చెప్పుకోండి. అంతేగాని ఇంగ్లీష్లో తప్పులు రాయకండి. అయితే thank you అని చెప్పేస్తే మీ కోరికలు తీరిపోవు. మీ thank you వెనుక ఒక గట్టి సంకల్పం ఉండాలి. మీ thank యూని మీరు రియల్ గా ఫీల్ అయ్యి గ్రాటిట్యూడ్ చెప్పుకోవాలి. గ్రాటిట్యూడ్ చెప్పుకోమంటే చాలా మంది కామెంట్స్ లో గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ అని రాస్తున్నారు. అది కాదు, మనకి ఎవరైనా సహాయం చేస్తే ఆ వ్యక్తికి మీరు ఎలా కృతజ్ఞత తెలుపుకుంటారో అదే గ్రాటిట్యూడ్. మనం ఎక్కువగా thank you చెప్తాం కదా, అలా గ్రాటిట్యూడ్ అనేది ఒక విశ్వానికే కాదు, మీరు తిన్న ఆహారానికి చెప్పుకోవచ్చు, మీకున్న డబ్బుకు చెప్పుకోవచ్చు, మీరు వేసుకునే బట్టలకు చెప్పుకోవచ్చు, మీ అన్ని పనులకి సహకరించే మీ శరీరానికి చెప్పుకోవచ్చు, మీకు సహాయపడే దేనికైనా మీరు గ్రాటిట్యూడ్ చెప్పుకోవచ్చు, అంటే thank you చెప్పుకోవచ్చు. ఈ యూనివర్స్ మీకోసం సహాయం చేస్తుంది కాబట్టి మీరు కోరుకున్నది తీసుకువచ్చి మీ దగ్గర పెడుతుంటే మీరు ఎంత కృతజ్ఞతతో ఉండాలి.
అంతేకాని కనీసం ఏకాగ్రత కూడా లేకుండా ఏదోటి రాసేస్తే సరికాదు కదా. ఇప్పుడు ఒకసారి కామెంట్స్ లో మీ మనస్ఫూర్తిగా ఈ విశ్వానికి మీ కృతజ్ఞతను తెలుపుకోండి. Thank you so much universe అని ఎలాంటి మిస్టేక్స్ లేకుండా రాయండి. ఇది నా కోసం కాదు, మీరు ఈ యూనివర్స్ కి దగ్గర అవడానికి. అది మీకు ఎంతగానో సహాయం చేస్తుంది. నన్ను నమ్మండి. మేనిఫెస్టేషన్ కోసం మరిన్ని డీటెయిల్డ్ వీడియోస్ మన ఛానల్లోనే ఉంటాయి, చూడండి. అసలు మాకు ఎఫర్మేషన్స్ రాసుకోవడమే రావట్లేదు అనుకునే వారికి ఈజీగా ఎఫర్మేషన్స్ ఎలా రాసుకోవాలో కొన్ని సులభమైన నియమాల్లో చెప్తాను, పాటించండి. రూల్ నెంబర్ 1, ముందు చెప్పినట్టు ప్రెజెంట్ టెన్స్ లో చెప్పాలి, అంటే వర్తమానంలోనే ఉండాలి. ఇంగ్లీష్లో అయితే I'm successful అనాలి, అంతేగాని I will become successful అనకూడదు. తెలుగులో నేను విజయం సాధించాను అనాలి, కానీ నేను విజయం సాధిస్తాను అనకూడదు. మీరు చెప్పుకునే కోరిక ఏదైనా అది ముందుగా జరిగిందనే నమ్మి చెప్పుకోండి. రూల్ నెంబర్ 2, ఎఫర్మేషన్స్ ఎప్పుడూ పాజిటివ్ గానే ఉండాలి. అది ఏదైనా సరే. నేను ఆరోగ్యంగా ఉన్నాను అనాలి, కానీ నా అనారోగ్యం తగ్గింది, నేను ఆ వ్యాధి నుంచి కోలుకున్నాను లాంటివి చెప్పకూడదు. ఇంగ్లీష్లో అయితే I'm strong, I'm healthy అనొచ్చు, కానీ I'm recovered from sickness లాంటివి చెప్పకూడదు. Rule number 3, emotion. మీ ఎఫర్మేషన్స్ లో మీ ఫీలింగ్ కానీ మీ ఎమోషన్ ని కానీ రాస్తే ఇంకా బాగుంటుంది. అంటే నేను నాకు నచ్చిన వ్యక్తితో జీవిస్తున్నందుకు సంతోషంగా ఉన్నాను. మీరు ఎఫర్మేషన్ లో మీకు నచ్చిన వ్యక్తితో జీవిస్తున్నప్పుడు మీరు ఏం ఫీల్ అయ్యారు అని చెప్పుకోవడం కూడా అవసరమే. అందుకు సంతోషంగా ఉన్నాను అని చెప్పుకోవచ్చు. లేదంటే నేను ప్రతి నెల 1,00,000 రూపాయల జీతాన్ని అందుకుంటున్నందుకు సంతోషంగా ఉంది అని రాయండి. ఇలా మీరు చెప్పుకునే ఏ కోరికలోనైనా మీ ఫీలింగ్ ని రాసుకోవడం చాలా అవసరం. రూల్ నెంబర్ 4, క్లారిటీ. మీకు ఏం కావాలో ఖచ్చితంగా మీకు క్లారిటీ ఉండాలి. అదే మీరు చెప్పాలి. నాకు సక్సెస్ రావాలి అని కోరుకునే కంటే మీకు దేనిలో సక్సెస్ రావాలో చెప్పి కోరుకోవడం చాలా ముఖ్యం. మన ముందు మేనిఫెస్టేషన్ వీడియోలో ఒక సబ్స్క్రైబర్ చెప్పారు, వారు కొంత మనీ కావాలని ఎఫర్మేషన్ చేసుకుని మేనిఫెస్టేషన్ చేసుకున్నారు. వారికి నిజంగా వారు కోరుకున్నంత మనీ అయితే వచ్చింది, కానీ అది వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఒకరు మరణించడం వల్ల ఇన్సూరెన్స్ లో వచ్చిందంట. కాబట్టి అది డబ్బైనా, సక్సెస్ అయినా, ఉద్యోగమైనా, ఇంకేదైనా మీకు ఏం కావాలి, అది మీకు ఎలా రావాలి, ఎక్కడ రావాలి, ఎప్పుడు రావాలి, అలాగే వచ్చినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి అని మొత్తం ఎఫర్మేషన్ లో రాయాలి. అయితే ఇవన్నీ చెప్పుకోవడం వల్ల ఎఫర్మేషన్ చాలా పెద్దగా ఉంటుంది. దానికోసమే రూల్ నెంబర్ 5, 7 సెకండ్స్ రూల్. ఎక్కువ పదాలతో మన కోరికలకు సంబంధించిన పదాలన్నీ రాయకుండా తక్కువ పదాలతో అర్థవంతంగా రాసుకోవడం అవసరం. ఒక ఎఫర్మేషన్ ఎంత పెద్దగైనా రాయొచ్చు, లేదా ఎంత చిన్నగైనా రాయొచ్చు, కానీ 7 సెకండ్లలో రాయగలిగే ఎఫర్మేషన్స్ చాలా వేగంగా పనిచేస్తాయి. మనం పూర్తి ఏకాగ్రతతో ఏదైనా ఒక 7 సెకండ్ల పాటు అనుకుంటే దాన్ని మన సబ్ కాన్షియస్ మైండ్ బాగా బదిలీపరుస్తుంది. క్వాంటమ్ మేనిఫెస్టేషన్ టెక్నిక్ ప్రకారం ఏదైనా ఒక విషయాన్ని లేదా ఎమోషన్ ని 7 సెకండ్లు తలుచుకుంటే ఆ ఆలోచన వైబ్రేషన్ గా మారి యూనివర్స్ కి రీచ్ అవుతుంది. న్యూరోసైకాలజీలో కూడా మన మైండ్ ఒక థాట్ ని రిజిస్టర్ చేసుకోవడానికి 6 నుంచి 8 సెకండ్స్ తీసుకుంటుందంట. కాబట్టి మీ ఎఫర్మేషన్ లో కూడా 7 సెకండ్ రూల్ ని ఫాలో అవ్వండి.
మీరు రాసే ఏ ఎఫర్మేషన్ అయినా 7 సెకండ్స్లో రాసే విధంగా చూసుకోండి. 369 పద్ధతిని పాటించేవారు 18 సార్లు ఎఫర్మేషన్ రాస్తారు కదా, అలా అని 18 సార్లు కలిసి 7 సెకండ్లలో కాదు, ఒక్కో లైన్ని 7 సెకండ్లలో రాయడానికి చూడండి. దానికి వీలుగా మీ ఎఫర్మేషన్ ని సింప్లిఫై చేసుకుని వీలైనంత చిన్నగా రాసుకోండి. మీకు ఎఫర్మేషన్స్ ఎలా రాసుకోవాలో అర్థం కాకపోతే మీకు కావాల్సిన దానికోసం కామెంట్స్లో అడగండి. నేను మీకు సరైన ఎఫర్మేషన్తో సహాయం చేస్తాను. ఎఫర్మేషన్ రాయడం తెలుసుకున్నాక సరైన పద్ధతిలో మేనిఫెస్టేషన్ చేసుకోవడం కూడా చాలా ముఖ్యం. కాబట్టి నేను ఈ ఛానల్లో చెప్పిన ఏదో ఒక టెక్నిక్ని ఫాలో అవ్వండి. దానితో పాటు మీకు తోచినప్పుడల్లా మీ ఎఫర్మేషన్ని మనసులో అనుకుంటూ ఉండండి. అలా బుక్స్లో కానీ ఫోన్ నోట్స్లో కానీ రాసుకునే అలవాటు మంచిది. మీరు కోరుకున్నది నిజంగా జరుగుతున్నట్టు నమ్మడం కూడా చాలా అవసరం. అలాగే మీ ఎఫర్మేషన్ చెప్పుకున్న తర్వాత లేదా రాసుకున్న తర్వాత మీ కోరికల్ని తీర్చినందుకు యూనివర్స్కి thanks చెప్పుకోవడం కూడా చాలా అవసరం. మీ ఎఫర్మేషన్ని కామెంట్స్లో చెప్పి యూనివర్స్కి thanks చెప్పండి. Thank you university, universal లాంటివి కాకుండా పూర్తి ఏకాగ్రతతో thank you universe అని చెప్పండి. అంతా అయ్యాక మీ కోరిక కోసం మీ యాక్షన్ చాలా అవసరం. కాబట్టి మీ ఎఫర్ట్స్ పూర్తిగా పట్టండి. మేనిఫెస్టేషన్ చేసేసి వదిలేస్తే సరిపోదు, ఖచ్చితంగా మీ యాక్షన్ చాలా ఇంపార్టెంట్. మీ కోరిక కోసం మీకు వీలైనంత కష్టపడండి. మీకు గనక నెగిటివ్ థాట్స్ వస్తే ప్రతిరోజు ప్రొద్దున్నే లేచి మెడిటేషన్ చేయండి, లేదా మీకు నచ్చిన ఏ దేవుడి పేరైనా మంత్రమైనా చెప్పి జపం చేయండి. అది మీలో పాజిటివిటీని తీసుకొస్తుంది.